నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
nagarkarnool జిల్లా కల్వకుర్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో కమిషన్ ఏజెంట్ల దౌర్జన్యం, దోపిడీ, వారికి సహకరిస్తున్న మార్కెట్ అధికారులు. రైతు పండించిన పల్లి మార్కెట్కు వస్తే ఇరవై మూడు బస్తాలు దోపిడీ చేసిన కమిషన్ ఏజెంట్, రైతు తెచ్చిన బస్తాలు నూట ఐదు, అందుకు కమిషన్ ఏజెంట్ రైతును కాదని మార్కెట్ యార్డ్లో రైతు పేరుపై నమోదు చేపించిన బస్తాలు ఎనభై రెండు బస్తాలను తూకం చేయగా ఒక బస్తా ముప్పై కిలోలులాగా తొంభై ఒక్క బ్యాగులు ధర కట్టడం జరిగింది. ఇరవై మూడు బ్యాగుల లెక్క కమిషన్ ఏజెంట్ మింగేసిన ఘనత Kalwakurthy market yard commission agent V Narayana Reddy. రైతు మార్కెట్కు పల్లి తెస్తే గోల్మాల్ చేసి ఖాళీ బ్యాగులు నూట ఐదు చూపించిన కమిషన్ ఏజెంట్ ఇంత దోపిడీ మార్కెట్లో అధికారులు కనీసం చూడలేని పరిస్థితిలో ఉన్నారు. సూపర్వైజర్ విజయ్ భాస్కర్ ని అడిగితే మార్కెట్కు ఎలాంటి సంబంధం లేదు, మీరు ఏమన్నా చేసుకో అని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని పై అధికారులు వెంటనే స్పందించి అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
అమాల్ అది చెప్పు తొంభై ఒకటి అన్నాడు. అన్నాక పటేల తొంభై ఒకటి ఎట్లా వచ్చినాయి అని ఆయన అన్నాడు. ఆనే ఉన్నాయి బస్తాలు, ఖాళీ బస్తాలు. అయితే చెప్పింది కదా ఐదు బస్తాలు గుండె కై పెట్టుకొని చెప్పాలి, ఎంతైనా కట్టిస్తాను.
మరి వస్తుంది.
వాళ్ళు వేసుకున్నారు.
మనం లాట్ ఎన్ని ఉన్నాయి, ఏం సంగతి, ఎన్ని ఏం కథ అని ఆసాములను దొరకపోయి లాట్ కానీ నిలబెట్టి మనం నాలుగు సార్లు వేస్తాం.
నిలబెట్టి తెప్పించిన.
వేసిన తర్వాతనే పట్టి మనం వేయాలి. అది
అది కాదు, ఆసామి వాళ్ళు పెట్టిండ్రు, తెచ్చిండ్రు. ఆసామి అన్ని కూర్చొని పెట్టినా ఆ పిల్లని ఈ పిల్లని అమ్మా నే- ఓ నేను చెప్తే విన్నా.
చేయాల్సిన పని పటేల్, అది చేయాల్సిన పని పద్ధతి అది. మనం రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉంది.
ఏంది
మనం లాట్ వేయించి ఎన్ని ఉన్నాయి ఏం సంగతి ఆసామికి చెప్పారు
ఆ లాటి ఆడే బాబు మొన్న వేసిపోయింది
అంటే ఖాళీ బస్.
ఆయన కూడా వినిపించిన పోయింది చూడండి అంటే ఏంటో అన్న చేసుకున్నాను.
అట్లా కాదు, అట్లా కాదు, నేను మార్కెట్ల నుంచి ఊరికే వెళ్ళిపోను,
మామిడికాయల బేరాలు చేస్తాం, నల్గొండలో అనేది తెలిసే ఉండదు, నీకు తెలిసే కూరగాయలు తీసుకున్నారు. పొద్దున్న లేసిన బతికేదే మార్కెట్ మీద. నువ్వు
ఈయన ఎవరు?
ఎంత కేసుకైనా కానీ కూరగాయలు.
ఆయనకి ఈయనకి చేస్తావని అన్నారు.
ఈయన ఎవరు? వీళ్ళ ఊళ్ళో పోయి కూడా గంజి తాగొచ్చు.
మా చిన్నమ్మ ఒకటి తెచ్చుకుంటే తినాలు
అరే లోకం ఊళ్ళో వచ్చినాయి ఎవరా?
నీవు వచ్చినావనే వినిపిస్తుంటానమ్మా. నీవు లోపలికి వచ్చినా నిన్న వచ్చి నేను
ఓ
సార్. నాకు
లోపలికి వచ్చాను.
సార్
తెలియదు సారు, ఈ పద్ధతులు నాకు జన్మ జరగలేదు, జరగలేదు.
నేను అప్పుడే గుర్తించిన సార్, నేను కూరగాయల బేరం చేస్తా, ఎంత బొజ్జ ఉన్నది కూడా నేను ఎమ్మడే గుర్తిస్తా.
మీరు నిన్న మాకు కాంప్లైంట్ చేయాలి, నిన్ననే అయిపోతున్నాయి.
అయితే నేను కూరగాయల బేరం చేసేది ఎంత బొజ్జ ఉన్నది కూడా నేను ఎమ్మడే గుర్తుపట్టి ఆడ రాశిని చూసి ఇది ఎందుకు ఈ రాశి ఇంత చుట్టి కొడుతుంది, నేను ఇంటికాడ పోతేనే ఇంత రాశి ఉన్నది, ఈడ రాశి ఎందుకు చుట్టి
నిన్ననే తీర్మానం చేస్తుంటే మాకు తెలియదు ఇదని.
ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్ళు దాటాయి సార్ ఆయన బేరం చేయబట్టి.
కొడుతుంది అని నేను అంటే ఇదే పటేలు ఏమన్నాడు అంటే నువ్వు బుట్టలు నింపినాక అదే నూట ఐదు బస్తాలు అయితే లాగవాయని.
వాళ్ళ నమ్మి కూరగాయలు తెస్తారు, కూరగాయలు తెచ్చి పరిచయం ఉందని
తొంభై ఒక్క బస్తా ఎట్లా అయింది?
ఆ ఎన్న నుంచో పట్టాం.
తీసుకొస్తారు, తీసుకొస్తే ఇంత మోసం చేస్తారు.
ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఆయన బేరం చేయబట్టి మార్గాల
ఓ అంతే అంతే అంతే.
నా పిల్లలు తిన్నారు, నా
అయితే
బేరంలో నల్గొండలో వేస్తాడు
పిల్లలు ముట్టలేదు.
సార్, అయితే ఈయన కూరగాయల బేరం ఈయన కూడా చేస్తాడు కాబట్టి ఆ నమ్మకంతోని మంచిగా ఇస్తాడు కదా అన్న తోని ఆయన
ముప్పై ఏళ్ళు అవుతుంది సార్.
వీళ్ళ వీళ్ళ ఊళ్ళో
ఉద్యోగం చేసిండు సార్.
ఈ పద్ధతులు అయితే కానీ మాకు తెలియదు సారు.
మోటాలు తెచ్చేసింది సార్ నాయన. వీళ్ళ ఊళ్ళో నా పుట్టుక నుంచి సత్యబాబు అరే నేను తెలుసు. ఎంత ఈ మాట అన్ని నువ్వు చిన్న
అందరికీ ఆస్కారమే, ప్రజల కోసం అంతే పెట్టింది ఇది.
నువ్వు ముప్పై వస్తుంది ఏం మాట్లాడేది నువ్వు?
అరే బాబు బాబు మాట్లాడకు,
ఓ నూట ఐదు బస్తాలు ఉంటే ఒకటే ఏమంటే తొంభై ఒక బస్తా ఉంటుంది.
పెట్టింది ప్రజల కోసానికి, ఈ రైతు బజార్ అంటే ప్రజల కోసానికి పెట్టింది.
ఎంతమందిని మోసం చేస్తావు? ఆహా, నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు చెప్పు. నువ్వు
బాబు నా పుట్ట నుంచి లేదు. హలో,
లెక్క పెట్టరాదు, చదువు రాదని నువ్వు అట చేస్తావు,
నువ్వు లేకపోతే నేను మాట్లాడకు. పుట్ట నుంచి చేయలే అని చెప్తున్నా.
మోసం చేస్తావు చెప్పు.
నువ్వు చేసావని అంటలేను, ప్రజల చర్య తీసుకుంటా నేను, తీసుకొని పోతా మార్కెట్ మార్కెట్ గురించి నేను తీసుకొని పోతా.
ఏ నీకేం
ఏ దొంగ దొంగ పోయిండు, ఏ అమాని కొట్టిండు, నేను తీసుకొని పోతా, మీరు ఏమనుకోండి.
ఒక కిలో కిలో రెండు కిలో చెప్తుండే.
వేసిపోయాను సార్.
ఎవరు చేసిపోయినావు?
నారాయణ రెడ్డి నూట ఐదు
ఎన్ని బస్తాలు?
ఏ రోజు వేసిపోయినావు? ఎన్ని గంటలకు వేసిపోయినావు?
సోమవారం రోజు వేసిన సార్, ఈ ఈ టైంకి వేసిపోయినా.
ఎన్ని గంటలకు వేసిపోయినావు? ఈ టైం అంటే ఎంత అవుతుంది టైం?
ఇప్పుడు ఎన్ని బస్తాలు ఉన్నాయి మరి?
ఇప్పుడు తొంభై ఒక్క బస్తానే లెక్క వచ్చింది సార్. అది రేటు ఆరు వేల ఆరు వందల పదకొండు రూపాయలు వేసింది సార్.
అయినాయి.
ఇంకా అది ఇందా
పదిహేడు క్వింటాల నాలుగు వందల చిల్లర అవుతుంది.
ఒకటి ఏం చేసిండు, తొంభై ఒకటి మళ్ళా ఆ పిల్లని కూడా పిలిచినా కానీ కరెక్ట్గా చెప్తుంది సార్ ఆమె. ఆ బుద్ధి వచ్చినాక నాకు తొంభై ఒకటి బస్తా వచ్చింది. ఖాళీ బస్తాలు అన్నీ ఒక్కొక్క బస్తా తీసి నేను తోట చేసిన తొంభై ఒకటే వచ్చింది. పద్నాలుగు బస్తాలు మటుకు ఇంతకు గుడ్డ రాలేదు. ఇప్పుడు కూడా చెప్తుంది సార్ అట్లా. నేను
ఏడ ఉందా బుజ్జి?
ఈయనే ఉంది, మార్కెట్లోనే ఉంటుంది.
వేస్తే మరి
నువ్వు వేసిపోయినావు నూట ఐదు బస్తాలు,
ఏం చేసిపోయినా ఆయన కుప్ప చెప్పిపోయినా సార్. నేను ఉప్ప చెప్పిపోయి ఏం చేసిన అంటే కొంచెం పని ఉండి ఏం చేసిన అంటే ఆడి మనిషిని తోలిచ్చిన సార్. ఆడి మనిషిని తోలిచ్చినప్పుడే మోసం అయిపోయింది నాకు.
నువ్వు ఎన్నిసార్లు వచ్చినావు ఆయన దగ్గరికి?
నిన్ను ఎప్పుడు వేయలే సార్, ఈసారి వేసిన.
అయినా కూరగాయ
కూరగాయల బేరం చేస్తా కాబట్టి మార్కెట్లకు అందరి చేతులు నాకు బాగా పరిచయం. ఏడా కూరగాయలు ఉంటే ఆడ తీసుకుపోతాం సార్, ఆ నమ్మకం మీద వేసిన సార్ అంతేను. నేను
ఆ కూరగాయలు
ఆయన నా నూట ఇరవై బస్తాలు ఇచ్చింది సార్.
మొత్తం
నూట ఇరవై బస్తాలు ఇస్తే మళ్ళీ ఖాళీ బస్తాలు రిటర్న్ ఎన్ని ఇచ్చినావు?
రిటర్న్ అంటే అన్నీ పలిగిపోయినాయి సార్. అవి అక్కడ పలిగిపోయినవి ఉంటేనేమో మంచి బస్తాలు ఉంటేనేమో వేసుకరా, మంచి బస్తాలు లేకపోతే అక్కడ వేయి అన్నారు. పలిగిపోయిన బస్తాలు వేసిన నూట ఐదు నూట ఆరు బస్తాలు మంచి బస్తాలు వెళ్ళి బుడ్డ నింపుకొచ్చిన సార్. నా బుడ్డ కూడా గంటే అయింది.
పరిస్థితి చెప్తున్నా నువ్వు ఒకసారి నేను చెప్పిన అరే జరగని
ఎంతమంది అమాయకులను మోసం చేస్తావు నువ్వు? ఎంతమంది అమాయకులను మోసం చేస్తావయా? ఇప్పుడు ఆమె చదువు రాదు, చదువు రాదు, వీళ్ళు వీళ్ళు పల్లెటూరు వాళ్ళు చేయండి, చదువు రాదు అని ఎంతమందిని మోసం చేస్తాడు?
చెప్ చెప్పని చెప్పని అనవుదా
చదువు రాని వాళ్ళని, నిరక్షరాస్యులని ఎంతమంది మోసం చేస్తాడు?
సార్ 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 నన్ను చెప్పని నన్ను చెప్పని అను సార్ సార్ లేదు Sir sir అయితే నేను నూట ఐదు బస్తాలు వేసిందని అంటూనే ఉండు.
వచ్చిండ్రు, ఎంతమందిని మోసం చేస్తాడు? మీరు ఒకటే మాట చెప్పండి సార్. ఇంకా
అప్పుడే నేను పోయేటగల అన్ని అంటే అందే ఎంచుకో బస్తాలు అని నేను అన్నీ ఆనే ఉన్నాడు అందే. ఇప్పుడు ఆయన నాకు ఉండేది చేయి పెట్టి చెప్పాను, ఎంతైనా కట్టిస్తా, బాగలేదు, నేను జీతం ఉండి కట్టిస్తా.
నువ్వు కట్టిస్తావు కరెక్టే కానీ, కట్టిస్తావు కరెక్టే కానీ ఎంతమందికి మో
జర సేపు ఆగి దేవనా, జర సేపు ఆగి దేవనా,
పటేలా జరావు
రైతులకు మోసం చేస్తావు?
జర సేపు ఆగి దేవనా.
ఇప్పుడు ఆ విలేకరులు ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఉంది,
నువ్వు గుండె జరావు నువ్వు గుండె మీద కాదు
అరే
ఎంతమందికి మోసం చేస్తావు చెప్పాను.
పటేలా, నీ గుండె మీద చేతేసి నీ కడుపు మీద నేను అన్యాయంగా నేను నిన్ను తింటాను నేను అంటలేను.
కాదు రెడ్డి, నేను ఒక అది కట్టిస్తావు, అది కట్టియక తప్పదు.
ఎందుకు ఈ మోసం ఈ మార్కెట్లో జరుగుతుంది?
కానీ ఆ పద్నాలుగు ఒక పది కిలోలు కావు, ఇరవై కిలోలు కావు, పద్నాలుగు బస్తాలు అంటే అది ఎంత
అవును అవును అవును
అయితే ఇంకోటి సార్, ఏదన్నా తూకం ఒక కిలోనో అర కిలోనో
ఎట్లా పోతుంది చెప్పు, ఎట్లా పోతుంది?
పోనీ ఒక సార్ ఇప్పుడు ఏదో మిస్ అయ్యే రెండు బస్తాలు పోనీ నేను గమనించుకుంటా సార్.
హెచ్చు హెచ్చు తగ్గులు అంటే అది వేరు సార్.
రెండు బస్తాలు పోతే కూడా నేను గమనించుకుంటా, ఎన్నో తూకంలో కొట్టుకపోయిందని.
ఏమో కిలోల కాడికి అంటే కానీ బస్తాలు కూడా పోవు కదా, బస్తాలు
కానీ పద్నాలుగు బస్తాలు అంటే నాకు ఎంత బాధ ఉంటుంది సార్.
ఇప్పుడు సార్ ఇంకొకటి ఏంటి మాస్టర్ మిస్టేక్ ఏమైంది తెలుసా?
బస్తాలు కూడా పోనీకి అవకాశం లేదు.
రైతు తెచ్చిందేమో నూట ఐదు బస్తాలు తెచ్చిండు, డౌన్లోడ్ చేసుకుని నూట ఐదు బస్తాలు తీసుకొచ్చి
నూట ఐదు తెచ్చిండు ఆయన.
అయితే మీ దాంట్లో రిజిస్టర్లో ఎనభై రెండు అనే ఉంది సార్.
జరని చెప్తా, జరన్ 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 మీ కం మీ మీ కంప్యూటర్ మీ ఆఫీసులో నూట ఖాళీ ఎన్ నూట ఐదు కానీ ఎనభై రెండు బస్తాలే ఎంట్రీ చేసారు అందులో.
ఇప్పుడు దాకా చెక్ చేయించాము, ఎనభై రెండు అనే ఉంది.
వీళ్ళు వచ్చిన రైతులు చిట్టి మీద రాసిస్తారు లాటాడి ఇచ్చేటప్పుడు, ఈ రైతుకి ఇన్ని బస్తాలు తెచ్చి అని.
జర ఆగండి సార్, నేను చెప్తా విను. అట్లా అంటే లే, నేను అట్లా అంటే లేను. ఎనభై రెండు బస్తాలు రాసిచ్చిన దానికి దానికి ఎంత పెంచారు?
లోపల పెట్టుకోవాలి, ఒరిజినల్ లోపల పెట్టుకో.
దాదాపు ఏడు బస్తాలు పెంచి తొంభై ఒకటి చేసారు అంతే ఒక మాట. అయితే ఇప్పుడు ఈ రైతు దగ్గర కొట్టిపిచ్చింది రైతు కొట్టిపియాలి తప్ప వచ్చి సారే కొట్టిపించింది ఎనభై రెండు. ఈ లెక్క ప్రకారం మీ ఆఫీస్ లెక్క ప్రకారమే నూట ఐదు
అదే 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 అదే
అయితే ఈ ఆయనే వచ్చి చేయించిండు సార్, అది కూడా.
బస్తాలకు ఎనభై రెండు బస్తాలు తెద్దామని ఫస్టే అది ప్లానింగ్ అనుకోవాలి లెక్క. ఎందుకంటే ఎనభై రెండు ఎట్లా కొట్టిపిస్తున్నాడు నూట ఐదు బస్తాలకు గాను, మళ్ళీ కాలి బస్తాలు ఎనభై ఐదు నూట ఐదు ఎట్లా వస్తాయి?
అందాజు చెప్తాం అంతే కానీ
అందాల కాదు పటేల్, ఎప్పుడే కానీ నూట ఐదు బస్తాలు నూట ఇరవైకి నూట ఐదు బస్తాలు రైతు తెచ్చినని చెప్తున్నాడు ఆల్రెడీ. ఆ నూట ఐదు బస్తాలు కానీ ఆల్రెడీ నువ్వు ఇట్లా కట్టిస్తుంటున్నావు మిస్టేక్ అయితే అని అంటున్నావు.
నూట ఐదు బస్తాలు తెచ్చిండు.
ఆఫీస్లో ఎనభై రెండు ఎట్లా కొట్టిరు?
ఇప్పుడు రైతు ఖచ్చితంగా చెప్తాడు ఇన్ని బస్సులు తెచ్చినని.
ఆయన చెప్తే మీరు ఎట్లా కొట్టిరు?
అవును
మీరు లాట్ ఐడి రాసుకొచ్చినప్పుడు ఆ రైతు చెప్పిన కాబట్టి లాట్ ఐడి కొట్టియాలి.
కొట్టా కానీ
మరి ఆయన నూట ఐదు తెచ్చినప్పుడు నువ్వు ఎనభై రెండు ఎట్లా కొట్టించావు?
ఎనభై రెండు ఎట్లా కొట్టించారు?
చెప్పండి సార్, అది చెప్పండి సార్, అది మీ మీ వరకే చెప్పండి సార్, అది న్యాయమేనా?
ఆఫీస్లో మిస్టేక్ ఇట్లా ఎట్లా అంటే ఎనభై రెండు ఎట్లా కొట్టించారు?
ఇప్పుడు అమాయకులను చదువురాని వాళ్ళని చూసి
నే అంతే కదా.
ఇప్పుడు వీళ్ళు ఎట్లా చేస్తారు, వీళ్ళు ఎట్లా చేస్తారంటే నా దగ్గర ఈ ఐదు మంది వచ్చారు, ఈ పది మంది వచ్చారన్న ఆ పేర్లు రాసుకొని ఈ
చదువురాని వాళ్ళని చూసి ఎంతమందిని మోసం చేస్తాడు?
ఇప్పుడు యాక్చువల్లీ సార్ ఇప్పుడు రైతు గిట్లా ఇట్లా ఉత్తగా పోలే, రైతు గిట్లా.
రైతు బస్తాలు వచ్చినాయని తీసుకొచ్చి ఈడ ఇస్తారు.
అమ్మాయిల పిల్ల ఏం తింది బస్తాలు పటేలా తక్కువ వచ్చింది అంటారు.
ఎన్ని ఎన్ని తక్కువ వచ్చింది
నేను నేను చెప్తా చెప్పినా కదా, నాకు పుట్టుకల నుంచి కూడా అన్యాయం చేయలేదు, దేవుడి ఇచ్చినంత మంచిగా ఉన్నా, మీరు ఏమనుకున్నా సరే డెబ్బై కేజీలు ఎవ్వరి రూపాయలు తీసుకుని దవాఖాన నాకు ఫోటో తీయతారు. ఏమన్నా ఉంటే పొరపాటు ఉంటే మాట్లాడండి.
కాదు సార్, కూసతాలు అంటే మీరు తొంభై ఒకటే ఇచ్చారు, తొంభై ఒకటి.
నిజమే
అయితే ఆఫీసులో చూస్తే ఎట్లా ఉంది? ఎనభై రెండు అనే ఉంది, ఎనభై రెండు అనే ఉంది.
ఉంది. అవి ఇచ్చిపెట్టు బస్తాలు వస్తాయి కానీ
కానీ ఎంతమంది మీరు ఎట్లా మోసం చేస్తారు చెప్పుర్రి?
ఆ, మీరు ఎట్లా మోసం చేస్తారు?
నేను ఇప్పుడు ఇప్పుడే చెప్పిస్తాను.
అవును, తొంభై ఒకటి అనే చెప్తున్నారు వాళ్ళు. ఆయన చెప్పింది తొంభై ఒకటి అనే ఉంది. నువ్వు నూట ఐదు బస్తాలు పద్నాలుగు బస్తాలు తే- తేడా వస్తుంది.
బాబు, బాబు, బాబు.
పద్నాలుగు బస్తాలు అంటే ముప్పై వేల చిల్లర.
నువ్వేనా?
ముప్పై వేల చిల్లర ఎట్లా ఇస్తారని?
ఆగు, ఆగు.
ఎట్లాగో మీ- నువ్వు రేపు పొద్దున్నే వ్యవసాయ మార్కెట్ ఆయన వస్తాడంట ఆఫీసరు, ఆయనతో కూడా మాట్లాడతా. ఇప్పుడు లెటర్ రాసిపోతాం.
నాకు నెంబర్ ఇస్తారా లేదా?
తొంభై ఒకటి వచ్చినాక పద్నాలుగు బస్తాలు మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ అన్ని వచ్చి పడ్డాయి. ఎట్లా వచ్చిందో నాకు తెలియదు సార్ అది.
ఉమ్.
ఆ.
అంటే మీరు అడిగినందుకే.
మరి అది ఎట్లా వచ్చింది? అమాలి వేసిపోయిందా లేకపోతే ఎక్కడి నుంచి వచ్చి పడ్డది తెలియలేదు సార్.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఏమన్నాడు, మళ్ళీ ఆ మాట కూడా ఏమన్నాడు అంటే, నీ బుడ్డ దోకినాక, నీ బుడ్డ కాంట వేసినాక, వాళ్ళు ఏదో కాడవాడి వేసింది కానీ నీ బుడ్డ కాంట వేసినాక నీకు నీవు ఎన్ని బస్తాలు తెచ్చినావు అన్ని వస్తావా కాంట అన్నాడు.
ఉమ్. ఉమ్.
పొద్దుకే వరకల్లా తొంభై ఒకటే వచ్చింది సార్ అది. అదే తొంభై ఒకటి వచ్చింది.
ఆయన ఆమె ఆయన వేసిపోయిండు, ఏదో గాలి కిడిస పెట్టిపోయాడు, ఎవడో పక్క వాడు తీసుకుపోయినా అని లేదు. ఆమె ఆన్నే ఉంది ఆల్రెడీ. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళతో అడిగిపోయకుండా ఆఫీస్లో అయినా కానీ రైతుతో అడిగిపోకుండా వచ్చి లాటు ఏ నూట ఐదు వస్తే ఎనభై రెండు కొట్టుడు, ఎనభై రెండు వస్తే పది, అది కరెక్టా? కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వీళ్ళు కొట్టిపియాలి, రైతు కొట్టిపియాలి నూట ఐదు. మీరు రైతేనా? మీ పేరు అడగాలి కదా మీరైనా కానీ.
రైతు వస్తేనే కరెక్ట్ వస్తాయి.
నన్ను నేను వచ్చిన వస్తే సార్ ఏమన్నా ఆ పటేల్ మీ మామ పేరు ఏం పేరమ్మా?
మరి అది అది మిస్టేక్, ఆడ మిస్టేక్ ఆఫీస్ మిస్టేక్ ఉంది, వీళ్ళ మిస్టేక్ ఉంది, వాళ్ళ మిస్టేక్ ఉంది.
ఆఫీసు ఏం లేదా? ఎందుకు ఆఫీసు?
ఎనభై రెండు ఎందుకు? ఎనభై రెండు
ఇప్పుడు
ఏ మరి అది ఎవరు చేస్తున్నావు?
ఇప్పుడు ఎవరు ఎవరు కొట్టింది? ఎవరు? ఎనభై రెండు.
ఆఫీస్లో కూడా వచ్చేస్తుంది.
ఎనభై రెండు ఆఫీసులో ఎంట్రీ అయింది. ఎనభై రెండు ఎవరు చెప్పిరు ఆఫీస్ వాళ్ళకు? నువ్వు చెప్పినా వీళ్ళు చెప్పిరా?
నేను రాలేదు సార్.
ఆ?
మేమే చెప్పాం.
నువ్వు చెప్పినావా?
నేను రాలేదు.
నువ్వు చెప్పినప్పుడు మరి నువ్వు ఫస్ట్ ప్లాన్ వేసుకున్నావు, తొంభై ఒక బస్సు వేసావని ఎనభై రెండు చెప్పినావు, తొంభై ఒకటి చేసినావు.
ఆలోచనకి ఎనభై రెండు చెప్పిండు ఆడ.
నువ్వు ఆల్రెడీ నీ ఆలోచన నువ్వు పక్కకేదమ్మా, నీ నీ ఆలోచనతోనే చెప్పినావు అంతే కదా.
నేనే చెప్పిన అంటున్నా కదా.
అంటే మోసం ఫస్ట్ చేసినావు అనమాట.
నేను పర్చేస్
తప్పు కదా మరి అట్లా చేసుడు?
నేను
అదే మీకు ప- కమిషన్ ఏజెంట్లు ఏం చేస్తున్నారు అంటే రైతుల కాదని వాళ్ళ పేర్లు కొట్టేసేసి ఆల్రెడీ వాళ్ళు తెచ్చిన మాకు అదనంగా తక్కువ చేసి చెప్పుకుంటారు.
రేపు మాట్లాడు, రేపు సెక్రటరీ.
ఆ దంగే నేను కూరగాయల బేరం చేస్తాను, అందరూ ఈ చేతంతా నాకు పరిచయం. ఆ ఆ దంగేతో నుండి దంగే దంగే నేను నూట ఐదు బస్తాలు వేసుకొస్తే తొంభై ఒక్క బస్తా వచ్చింది, ఇది ఏం అన్యాయం, ఎక్కడ పోయినట్టు బస్తాలు దంగే అంటే మార్కెట్లో అట్లా జరగదయా అని దంగే అన్నాడు. అప్పటికి నేను తొంభై ఒక్క బస్తా నేను ఈడ ఎంచుకునే వరకల్లా, ఎప్పుడో నేను దంగేతో మాట్లాడే వరకల్లా ఈ బస్తాలలో పద్నాలుగు బస్తాలు ఎప్పుడో వచ్చి ఖాళీ బస్తాలలో పడిపోయినాయి.
అయితే బస్తాలు ఆ పద్నాలుగు దీంట్లో కలిపిండు.
ఖాళీ బస్తాలలో
కాలు బస్తా కలిపినా బుడలు కలపలే.
గుడ్డ లేదు, ఖాళీ బస్తాలు వచ్చి పద్నాలుగు బస్తాలు వచ్చి ఈ తొంభై ఒక్క బస్తాలలో పడ్డది.
అయితే ఖాళీ బస్తాలు కలిపిండు.
పడ్డాక ఈ నాంగేటి పటేలు వచ్చి ఏం చేసి ఇప్పుడు ఎంచుకోవాలి బస్తాలు అన్నాడు. నూట ఐదు బస్తాలు లెక్క వస్తున్నాయి ఖాళీ బస్తాలు.
అయితే
నింపినాక వచ్చి ఉంటేనేమో ఏం బాధపడదు.
సార్, సార్ అయితే ఏమైందంటే ఖాళీ బస్తాలు వచ్చినాయి కానీ ధాన్యం అనేది రాలేదు లెక్కకు.
అదే
మీరు చెప్పే ధాన్యం పల్లీలు
ధాన్యం అనేది రాలేదు.
మాట్లాడుకో.
ఖాళీ బస్సులు లెక్క వచ్చినాయి,
ఖాళీ
కాయలు బస్తాలు
ధాన్యం
బస్తాలు వచ్చింది కానీ
లెక్కకొచ్చింది.
ధాన్యం రాలేదు.
ధాన్యం అనేది రాలేదు సార్. పల్లి బస్తాలు నిండు తూకము తూకం ఉండే తూకము తూకం వల్ల రాలేదు
అయితే నేను ఈ నారాయణ రెడ్డి పటేల్ తెచ్చిందని నేను అంటలేను సార్, జరాకు జరాకు ఈ నారాయణ రెడ్డి పటేల్ తెచ్చిందని నేను అంటలేను.
ఎవరు తెచ్చినా అంటలేవు, నువ్వు అడుక్కొచ్చిపోయినప్పుడు లెక్క
ఎవరు వచ్చింది తెచ్చింది, ఎవరు వేసిపోయింది నాకు తెలియదు. కానీ నా లెక్కకైతే నూట ఐదు బస్తాలు లెక్కకొచ్చింది,
ఖాళీ బస్సులు లెక్క కరెక్ట్ వస్తుంది.
నీకెవరితో
ఖాళీ బస్సు
కానీ
సంబంధం లేదు కాగా నీకు ఆయన నువ్వు ఆయన కమ్మినా
అదే
అయితే సార్ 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 నూట ఐదు బస్తాలల్లా తొంభై ఒక్క బస్తా వరకే తూకం వచ్చింది, పద్నాలుగు బస్తాలు తూకం
ఆయనతో నీకు సంబంధం, ఎవరితో సంబంధం? ఆయన ఆయనదే బాధ్యత.
తూకం రాలేదు.
రాలేదని మా మామ ఆవేదన.
అవును అవును, ఖాళీ బస్సులే కరెక్ట్ ఉన్నాయి కానీ సరుకు లేదు ఆడ.
అయితే లేదు.
సరుకు లేదు.
అయితే దీనివల్ల ఏమవుతుందంటే ఇతనికి ముప్పై వేల రూపాయల చిల్లర నష్టం వస్తుంది. ఇప్పుడు ఎంత ఇక చెప్పండి సార్
ఏం లేదు, ఎట్లా చేసింది
నన్ను చెప్పని అంటే చెప్పు
వినండి.
చెప్పు, నువ్వు కూడా చెప్పు.
సార్. సార్ బస్తా.